అన్ని కులాలు అన్ని మతాల వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు అన్ని పార్టీల సమ్మేళనంతో అన్ని పార్టీల కలయికతో చేస్తున్నటువంటి ఈ బీసీ రిజర్వేషన్ అనేటువంటి అంశంపై ఈరోజు సామరస్యంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మేము బంద్ నిర్వహిస్తున్నాం. కాబట్టి అందరు ఊర్లో ఉన్నటువంటి అన్ని షాపుల వాళ్ళు కానీ అందరూ కూడా ఈ ధర్నాకు సహకరించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మనము ఈ ధర్నా ఎందుకోసం చేస్తున్నామంటే బీసీలకు నలభై రెండు శాతము రిజర్వేషన్ కావాలని అడుగుతున్నాం. దేంట్లో అడుగుతున్నాము? రాజకీయం కోసమే అడుగుతున్నామా, లేక మనకు అన్ని అన్ని రంగాలలో మనం నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని అడుగుతున్నామా అనే దాన్ని మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
మనోడు
ఇప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది, మేము గవర్నర్ దగ్గరికి ఆర్డినెన్స్ పంపించినాం కానీ దాన్ని రిజెక్ట్ చేసిండ్రు.
బీసీల గురించి. సరేలే, వస్తున్నా.
ఓకే, బట్ ఇదే ఇదే అంశంపై ఇదే దానిపై అసెంబ్లీలో చర్చించిండ్రు. తర్వాత ఈరోజు నిన్న రెండు రోజుల క్రితము మన సుప్రీంకోర్టు కూడా పోయింది. ఆడ కూడా కోర్టు కోర్టు ఏం చెప్పిందంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ హైకోర్టు మీ రాష్ట్రాలు తేల్చుకోవాల్సిన అంశం అని చెప్పింది. దీనిపైన మన బీసీలం ఏం చేస్తున్నాము? ఈ మన గోకా ఫసలాబాద్లో దాదాపు పదహారు పదిహేడు వందల మంది ఓటర్లు ఉన్నటువంటి ఈ బీసీలు ఎంతమంది ఉన్నారో ఒకసారి ఒకసారి మీరు గమనించాలి. నేను ఏమంటున్నానంటే ఒక పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చిండ్రు అగ్రకులాలకు. వాళ్ళు ఏమైనా పోరాటాలు చేశారా? వాళ్ళు మనలాగా ధర్నాలు చేశారా? లేదు. మరి వాళ్ళకి ఎందుకు ఇచ్చిండ్రు? వాళ్ళకి అన్ని రకాల బలాలు ఉన్నాయి. మరి మనకేం బలం ఉంది? మనమే మన బలం. కానీ మన బలాన్ని మనం నిరూపించుకోలేకపోతున్నాం. ఒకడు ఇక్కడ రమ్మంటే ఒకడు అక్కడ పోతాడు. కాబట్టి బీసీలు అందరూ ఐక్యంగా ఉంటే అది ఏ పార్టీ అయినా సరే నలభై రెండు శాతం రిజర్వేషను అన్ని విద్యారంగంలో కానీ రాజకీయ అన్ని రంగాల్లో వస్తుంది. కాబట్టి మన బీసీలు అందరూ దయచేసి ముదిరాజు బిడ్డలు, యాదవుల బిడ్డలు, చాకలి వాళ్ళ బిడ్డలు, మంగలి వాళ్ళ బిడ్డలు అని అనేక నూట యాభై రకాలైనటువంటి కులాలు మన బీసీల్లో ఉన్నాయి. అది మనందరూ చాలామంది తెలియదు. దయచేసి చెప్తున్నా, అందరూ గ్రామస్తులు కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు అందరూ కానీ ఐక్యంగా పోరాడితే మన నలభై రెండు శాతం రిజర్వేషన్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. దీనిపై అందరు దృష్టి సారించాలని, అదేవిధంగా ఈరోజు ఈ బంద్కు సహకరించిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలంగాణ, జై భారత్.
జై తెలంగాణ, జై భారత్.